హలో అందరికీ, welcome to S S home foods. ఈరోజు వీడియోలో చాలా టేస్టీ రెసిపీ అండి. ఒక కప్పు పాలు, ఒక కప్పు పుట్నాల పప్పు ఉంటే చాలు. ఇన్స్టెంట్గా ఏమైనా స్వీట్ తినాలనిపిస్తే ఇలా మంచి డిజర్ట్ని ప్రిపేర్ చేసుకోండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కాస్త హీట్ అయ్యాక ఒక కప్పు పాలను వేసుకుంటున్నాను. అలానే పాలు వేసుకున్నాక ఒక కప్పు వరకు పుట్నాల పప్పు అంటారు కదా, వేయించిన పప్పు మనం చట్నీలకు వాడతాం, ఆ పప్పుని ఒక కప్పు వరకు వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాలు కాస్త పొంగేంత వరకు ఇలా కలుపుకుంటూ స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇది కాస్త చల్లారాక ఒక మిక్సీ జార్లోకి మొత్తంగా ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఒక ఐదారు పిస్తా పలుకుల్ని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర కనుక ఇలాచీ పౌడర్ లేకపోతే ఇప్పుడే ఇందులోకి ఒక నాలుగు ఇలాచీని కూడా వేసేసుకొని వీలైనంత మెత్తగా బ్లెండ్ చేసుకోవాలండి. ఇలా బ్లెండ్ చేసుకునేటప్పుడు వాటర్ ఏమైనా యాడ్ చేయాలి అనుకుంటే కాస్త పాలనైనా కొద్దిగా నీళ్ళనైనా యాడ్ చేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకొని తీసుకోండి. ఇక్కడ నేను చూపించిన విధంగా బ్లెండ్ చేసుకొని ఇందులోకి హాఫ్ కప్ వరకు బెల్లంని, హాఫ్ కప్ వరకు షుగర్ని వేసుకుంటున్నాను. మీకు కావాలి అనుకుంటే మొత్తంగా బెల్లంని వేసుకోండి. ఇక్కడ నేను మొత్తంగా బెల్లంని షుగర్ని వేసుకున్నాక ఇంకాస్త మెత్తగా ఇలా బ్లెండ్ చేసుకున్నాను. వీలైనంత వరకు చాలా సాఫ్ట్గా బ్లెండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అదే ప్యాన్లో ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని మొత్తంగా ఇలా స్ప్రెడ్ చేసేసుకొని మనం ముందుగా బ్లెండ్ చేసి పెట్టుకున్న
పాలు అండ్ పప్పుల పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకునేటప్పుడు మాత్రం ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోండి, తొందరగా స్టిక్కీగా ప్యాన్కి అంటుకుపోతుంది పప్పు మిక్స్ అనేది. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తంగా అడుగు నుంచి కూడాను మధ్య మధ్యలో నెయ్యిని వేసుకుంటూ ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు కలుపుకోండి. మీకు గనక తొందరగా కలుపుకునే అలవాటు ఉంటే కనుక ఎక్కడ కూడా ఆపకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకున్నా కూడాను చాలా తొందరగా ఈ రెసిపీ అనేది అయిపోతుంది. అలా కాకుండా ఇలా లో ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటే మనకి ఈజీగా ప్యాన్ నుంచి సెపరేట్ అయిపోతుంది మిక్స్ మొత్తం కూడాను. చూసారా, చక్కగా లాస్ట్కి ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్కి మనకి ఇక్కడ ప్యాన్ నుంచి ఈజీగా సెపరేట్ అయిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని కూడా వేసుకుంటున్నాను, ఎందుకంటే మనం గ్రైండ్ చేసేటప్పుడు ఇలాచీని వేసుకోలేదు కాబట్టి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించే ముందు ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసేసి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారనివ్వాలి దీన్ని. ఇప్పుడు వేరేగా ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్కి కూడాను కొద్దిగా నెయ్యి వేసుకొని మొత్తంగా గ్రీస్ చేసుకోవాలండి ప్లేట్ మొత్తానికి.
అండ్ అలానే ఇక్కడ నేను కొద్దిగా నట్స్ని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే కనుక వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేయండి. ఇలా నట్స్ని వేసుకున్నాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మిక్స్ ఉంది కదండి, దాన్ని కూడాను ఇందులో వేసేసుకొని నెమ్మదిగా ఈ స్పాచులతో కానీ లేదంటే కాస్త గోరువెచ్చగా అయ్యాక చేతికి కాస్త నెయ్యిని లేదా ఆయిల్ని గ్రీస్ చేసేసుకొని ప్లేట్ మొత్తానికి కూడా స్ప్రెడ్ చేసేసుకోండి. చాలా తొందరగా చల్లారిపోతుంది. చల్లారాక చాలా స్టిక్కీగా ఉంటుంది అండ్ సాఫ్ట్గా ఉంటుందండి. ఈ డిజర్ట్ అనేది చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా అప్పటికప్పుడు ఏమైనా స్వీట్ తినాలి అనిపిస్తే ఇలా ట్రై చేసుకోండి, చాలా బాగుంటుంది.